బంగారం ఈ పోటీ ప్రపంచంలో ఏది చేయాలన్నా క్రియేటివిటీ ఉండాలి, ప్రజలను ఆకర్షించే విధంగా ఉండాలి. నార్మల్గా చేసిన క్రియేటివిటీతో పెద్దగా ఫలితాలు ఉండకపోవచ్చు. జనాలు కొత్త రకం ఐడియాస్కి సులువుగా అట్రాక్ట్ అయిపోతారు. వీటిని క్యాష్ చేసుకుని మార్కెట్లో వస్తువు క్రయ విక్రయాలు అన్ని రకాల స్కీమ్లు, ఆఫర్ల చుట్టూ తిరుగుతుంటాయి. ఇక అసలు విషయానికి వస్తే బంగారం అంటే మన భారతీయ మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో కొంత బంగారం కొనుగోలు చేయాలని కోరుకుంటారు. ఇక ఏదైనా ఇంట్లో శుభకార్యాలు ఉంటే ఖచ్చితంగా బంగారం ఒంటి మీద ఉండాల్సిందే. సో అంతగా మహిళల జీవితానికి దగ్గరైన బంగారానికి ఇప్పుడు కొందరు దూరం అయ్యే పరిస్థితి నెలకొంది. కారణం బంగారం ధరలు చుక్కలను తాకుతుండడం. అయినా కూడా కోరికలను చంపుకోలేరు కాబట్టి బంగారం సంపాదించడానికి దారులు వెతుకుతారు. దీంట్లో అనేక మార్గాలు కనిపిస్తాయి. వాటిల్లో ప్రస్తుతం ఎక్కువగా నడుస్తున్నది మంత్లీ gold scheme. మరి ఇలా స్కీముల్లో gold తీసుకోవడం మంచిదేనా? దీనివల్ల కొనేవాళ్లకు లాభమా, అమ్మేవాళ్లకు లాభమా? అసలు ఇవి ఎంతవరకు నమ్మచ్చు? 5 ఏళ్ల కాలంలో బంగారం ధర రెట్టింపైంది, క్రమంగా పెరుగుతూ ఉంది. ఈ పరిస్థితి గమనించిన చాలా మంది బంగారాన్ని గ్యారంటీ పెట్టుబడిగా భావిస్తున్నారు. ఇక వివాహాలు, పండుగలు, శుభకార్యాల వేళ బంగారం కొనుగోలు చేయడం తప్పనిసరిగా మారింది. మన దేశంలో అయితే ప్రస్తుతం పసిడి ధర చుక్కలను తాకుతోంది. తులం ధర ఏకంగా 60,000 రూపాయలకు పైగా పెరిగింది. డబ్బులున్న వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే మధ్యతరగతి ప్రజలు, పేదవారి దగ్గర ఏడాది మొత్తం మీద ఓ 50,000 రూపాయల పొదుపుంటే అదొక పెద్ద విషయం. మరి వారు బంగారం కొనుగోలు చేయాలంటే అప్పు చేయాల్సిందేనా? అందుకే బంగారం కొనుగోలులో పేద మధ్యతరగతి వారు కొంత ఆచితూచి కొనే పరిస్థితి నెలకొంది. అందుకే ఇప్పుడు వాళ్ళని కూడా బంగారం వైపు అడుగులు వేసేలా కొత్త స్కీములతో విజృంభిస్తున్నాయి జ్యువెలరీ షాప్స్. పేద మధ్యతరగతి వారిని ఆకర్షించే విధంగా జ్యువెలరీ స్టోర్స్ ఒక సమాధానం కనుక్కున్నాయి. జనాలకు ముందుగానే బంగారం అమ్మి డబ్బులు కట్టించుకోవడం అంటే రిస్క్. దానికి రివర్స్లో అంటే ముందుగా జనాల దగ్గర నుంచి నెల నెలా కొంత డబ్బులు తీసుకుని ఆఖరిలో వారు చెల్లించిన మొత్తానికి బంగారం అమ్మితే అయిపోతుందని నిర్ణయించుకున్నాడు. అప్పుడు కస్టమర్ నష్టపోడు, షాప్ వాళ్ళు బాగుంటారు. ఈ ఆలోచనను ఆచరణలో పెడుతూ మంత్లీ gold scheme తీసుకొచ్చాయి జ్యువెలరీ షాపులు. ప్రస్తుతం ప్రముఖ జ్యువెలరీ స్టోర్స్ అన్నీ కూడా ఈ మంత్లీ gold చిట్ స్కీమ్ను అందుబాటులోకి తీసుకొచ్చాయి. జనాలకు కూడా ఈ స్కీమ్ బాగా వర్కౌట్ అయింది. చేతిలో డబ్బుంటే సేవింగ్స్ చేయలేం కాబట్టి దానికి బదులు ప్రతి నెల ఎంతో కొంత పొదుపు చేసి ఆఖరిలో బంగారం కొనుగోలు చేయడం ఉత్తమం అని భావిస్తున్నారు. అంతేకాదు, ఈ స్కీమ్ ద్వారా బంగారం కొంటే వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్, తరుగు వంటివి ఏమీ ఉండవని ప్రకటిస్తున్నారు. దీంతో చాలామంది స్కీమ్లో చేరి ఏడాది పాటు డబ్బులు చెల్లించి చివర్లో తాము పొదుపు చేసిన మొత్తానికి సరిపడా బంగారం కొనుగోలు చేస్తున్నారు. కానీ ఇలా చేయడం కస్టమర్కి లాభమా నష్టమా? అసలు నిజానికి బంగారం షాపుల వాళ్ళు ఇలా నెల నెల డబ్బులు కలెక్ట్ చేయడం అనేది చట్టరీత్యా సరైనది కాదు అంటున్నారు మరికొందరు. ఇలా నెల నెల డబ్బులు కలెక్ట్ చేయడానికి జ్యువెలరీ స్టోర్స్ చట్టపరంగా ఎలాంటి అనుమతి తీసుకోలేవు. అలాగే ఈ పథకంలో చేరితే మీరు చెల్లించే డబ్బుపై వడ్డీ కూడా ఇవ్వరు. సుమారు 12 నెలల పాటు డబ్బులు చెల్లిస్తే ఆఖరిలో మీరు బంగారం కొనాలనుకున్న రోజున ఎంత ధర ఉంటే ఆ ధరకే మీకు బంగారాన్ని అమ్ముతారు. ఫలితంగా మీకు పెద్దగా లాభం లేదని చెప్పొచ్చు. దీనికంటే అదే 12 నెలలు మీరు ఏదైనా చిట్టి వేసినట్లయితే డబ్బు సేవ్ అవుతుంది, వడ్డీ కూడా వస్తుంది. అప్పుడు బంగారం కొనొచ్చు, వడ్డీ డబ్బులు కూడా మిగిల్చుకోవచ్చు.